Welcome to NGK9NEWS. Telangana రాష్ట్రంలో బీజేపీ ఆధ్వర్యంలో టీచర్స్ ఎమ్మెల్సీ మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ 2 సీట్లను గెలిచి ఉత్తర తెలంగాణలో బీజేపీ విజయడంక మోగించి విజయకేతనం ఎగురవేసిన సందర్భంగా నాగారం మున్సిపాలిటీ రాంపల్లి చౌరస్తాలో బీజేపీ నాగారం మున్సిపాలిటీ శాఖ అధ్యక్షులు కొండబోయిన నాగరాజ్ యాదవ్ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన నాగారం మున్సిపల్ మాజీ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి మాట్లాడుతూ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్స్ ఎమ్మెల్సీ మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థుల గెలుపుతో రాష్ట్ర రాజకీయాల్లో కొత్త మార్పుకు నాంది పడినట్లు తెలిపారు. ఈ విజయాన్ని ప్రజలకు, కార్యకర్తలకు అంకితమిస్తూనే బీజేపీ పాలనలో రాష్ట్ర అభివృద్ధికి పాటుపడతామని, ఈ విజయంతో రాష్ట్రంలోని రాజకీయ సమీకరణలు మారబోతున్నాయని, భవిష్యత్తులో బీజేపీ మరిన్ని విజయాలను సాధిస్తున్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఉత్తర తెలంగాణలో పట్టభద్రులు, ఉపాధ్యాయులు అందరూ బీజేపీ వైపే ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన అతిథి జిల్లా కార్యదర్శి గణపురం శ్యామ్ సుందర్ శర్మ మాట్లాడుతూ బీజేపీ అభివృద్ధి లక్ష్యాలతో ప్రజాసేవే ప్రధానంగా ముందుకు సాగుతుందని, రాష్ట్ర ప్రజలకు మంచి పాలన అందించడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. తెలంగాణలో బీజేపీని ప్రజలు మరింత ఆదరిస్తున్నారని, దానికి ఈ ఎన్నికల ఫలితాలే సాక్ష్యమని తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు బాణసంచా పేల్చి స్వీట్లు పంపించేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బొమ్మిడి బుచ్చిరెడ్డి, మాజీ ఎంపీటీసీ తరిగొప్పుల బలరాం, రామారం మహేందర్ గౌడ్, బుద్ధవరం వేణుగోపాల్, మంచాల మహేందర్, మామిడి జంగారెడ్డి, రామక్కపేట రవీందర్ రెడ్డి, పోతంశెట్టి వెంకటేశ్వరరావు, వల్లాల శ్రీనివాస్ గౌడ్, జూపల్లి నరేష్, ఎలసాని నాగరాజ్ యాదవ్, మునీశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
టీచర్ ఎమ్మెల్సీలో మనకు ఒకే వైపుగా నిర్ణయం ఇచ్చి మనల్ని గెలిపించడం జరిగింది. అదే ప్రకారం గ్రాడ్యుయేట్స్ అంటే ఎవరైతే డిగ్రీ పాస్ అయి కేవలం వాళ్ళకే ఈ ఓటు ఉంటుంది, వాళ్ళు కూడా ఆలోచించారు రాష్ట్రంలో ఎవరి ద్వారా అభివృద్ధి జరుగుతుంది అంటే కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారానే అభివృద్ధి జరుగుతుంది అని నమ్మి కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి జరిగితే దాంట్లో రెండింటిలో భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది, ఒకటి టీచర్ అనుబంధ సంస్థ గెలవడం జరిగింది. ఎక్కడ కూడా కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ అయితే పోటీల్లోనే లేదు. అయితే దానికి సంబంధించినటువంటి విజయోత్సవం ఈరోజు నాగారం మున్సిపాలిటీలో శాఖ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న నాగరాజు గారికి, కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ చైర్మన్ చంద్రారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన బలరాం గారికి, బాలేష్ గారికి, జంగారెడ్డి గారికి, బుచ్చన్న గారికి, మాజీ అధ్యక్షులు వేణు గారికి, అందరికీ పేరు పేరున స్వాగతం మిత్రులారా. ఈ రోజు నిజంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక పండగలాగా రాష్ట్రమంతా ఈ విజయోత్సవ ర్యాలీ జరుపుకుంటా ఉన్నాం.
ఒకసారి కనుక ఆలోచిస్తే టీచర్స్ ఎమ్మెల్సీలో ఎప్పుడైనా కానీ టీచర్లకు సంబంధించినటువంటి వాళ్ళ సంస్థనే ఎన్నికల్లో పోటీ చేసి గెలవడం జరిగేది. కానీ బండి సంజయ్ గారు రాష్ట్ర శాఖ అధ్యక్షులైన తర్వాత టీచర్ల సమస్యల మీద విపరీతంగా పోరాటం చేసి అరెస్ట్ అయి జైలుకు వెళ్లి 14 రోజులు జైల్లో ఉండి టీచర్ల సమస్యలకు పరిష్కారం కోసం దారి చూపినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు మనల్ని టీచర్లు నమ్మిరు కాబట్టి టీచర్ ఎమ్మెల్సీలో మనకు ఒకే వైపుగా నిర్ణయం ఇచ్చి మనల్ని గెలిపించడం జరిగింది. అదే ప్రకారం గ్రాడ్యుయేట్స్ అంటే ఎవరైతే డిగ్రీ పాస్ అయి కేవలం వాళ్ళకే ఈ ఓటు ఉంటుంది, వాళ్ళు కూడా ఆలోచించారు ఈ రాష్ట్రంలో ఎవరి ద్వారా అభివృద్ధి జరుగుతుంది అంటే కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారానే అభివృద్ధి జరుగుతుంది అని నమ్మి కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఈ ఎలక్షన్ల ద్వారా మరొకసారి కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఏకదాటిగా మనకు ఈ రెండు విజయాలను ఇవ్వడం జరిగింది.
అయిపోయింది. మొత్తానికి 4 విజయాలలో ఈరోజు మనం మన ఉనికిని చాటుకున్నాం. టీచర్లలో, గ్రాడ్యుయేట్లలో ఈరోజు మనము ఎంతో ఉనికి సంపాదించుకున్నాము. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇదే పంతాన్ని మనము కొనసాగిస్తూ రాబోయే కార్పొరేషన్ కానీ మున్సిపల్ కానీ కైవసం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా కార్యదర్శి శ్యామల గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
పార్టీ అధ్యక్షతన నాగరాజ్ అధ్యక్షతన ఈ యొక్క నిన్న విజయోత్సవ సభ నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి జిల్లా సెక్రటరీ శ్యామ్ పంతులు గారికి, బుచ్చన్న గారికి, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ బలరాం గారికి, నాగరాజు గారికి, జంగారెడ్డి గారికి, వెంకటేశ్వర్ గారికి, రవీందర్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చేటువంటి మహిళా సోదరులకు, మరి అదేవిధంగా బీజేపీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు భారతదేశంలో ఎక్కడ ఎలక్షన్లు పెట్టినా, ఎక్కడ ఎన్నికలకు పోయినా, గతంలో చూసినట్లయితే హర్యానా మొదలుకొని, మహారాష్ట్ర మొదలుకొని, ఢిల్లీ మొదలుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా 2 ఎమ్మెల్సీలు మనకు బీజేపీ పార్టీకి పట్టం కట్టిందంటే ఇది ఒక దీనికి కేవలం మన బీజేపీ పార్టీ యొక్క గొప్పతనం, బీజేపీ పార్టీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మున్ముందు ఏ ఎన్నికలు వచ్చినా, ఎక్కడ ఎన్నికలు వచ్చినా బీజేపీనే ఉంటుందని కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి అందరూ కూడా బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఐకమత్యంతో ఉండి ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ఏ ఎలక్షన్లు ఉన్నా, ఎవరికి వచ్చినా, ఎవరికి సీట్ వచ్చినా, ఎవరికి టికెట్ వచ్చినా ఐకమత్యంతో మొన్న ఎంపీ ఎలక్షన్లో మన ఈటెల రాజేందర్ గారికి 4 లక్షల ఓట్లతో ఏ విధంగా గెలిపించినామో అప్పుడు నెక్స్ట్ కూడా మనం కార్పొరేషన్ కానీ మున్సిపాలిటీ కానీ ఏ ఎన్నికలు వచ్చినా ఖచ్చితంగా.
మనమంతా ఐకమత్యంతో కలిసికట్టుగా ఎవరికి వచ్చినా మనం పని చేయాలని, చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దాదాపు మొన్న 13 జిల్లాలు, 6 ఎంపీ స్థానాలలో, 43 ఎమ్మెల్యే స్థానాలలో ఈ యొక్క దాదాపు 270 మండలాలు ఈ యొక్క బీజేపీ పార్టీ బాగా వేయడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లా కూడా పెద్ద ఎత్తున కూడా మన ఎంపీ గారు కూడా 2-3 సార్లు చెప్పడం జరిగింది. దాదాపు ఇక్కడనే పార్టీ 45 నుంచి 50 స్థానాలు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎమ్మెల్యేలు అవుతా ఉన్నాయి. దాదాపు 50 స్థానాలు కూడా ఖచ్చితంగా మనం బీజేపీ పార్టీ కొట్టడానికి కూడా అవకాశం ఉందని కూడా మీకు చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ఇంతకుముందు నిన్న మొన్న గెలిచిన 2 ఎమ్మెల్సీల ప్లేస్లలో కూడా 43 ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. 43 ప్లస్ 50 93 స్థానాలు, ఇవే సరిపోతాయి మనకు. కానీ అట్లా కాకుండా రాష్ట్రం మొత్తంలో కూడా ఎక్కడున్నా సరే ఖచ్చితంగా మనం అంతా పనిచేసి రాష్ట్రం మొత్తం మీద గెలిపించుకోవాలని, గెలవాలని, నెక్స్ట్ రాబోయే 3.5 సంవత్సరాలలో బీజేపీ పార్టీ అధికారంలో తీసుకురావడానికి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త, ప్రతి లీడర్ కష్టపడాలని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై! శ్రీరామ్.